హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ శైలు. అయితే నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రీసెంట్గా ఒక న్యూస్ చూశాను నేను. ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబానికి కూడా పాయిజన్ ఇచ్చి చంపేసి తను కూడా పాయిజన్ తీసుకొని చనిపోయారు. అలా చేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అండి? బ్రతికి చూపించాలి కదా, ప్లీజ్ బ్రతికి చూపించండి. ఇట్లా చేయడం వల్ల ఏమన్నా ఉందా? చచ్చిపోయారు, నరకానికి వెళ్తారో స్వర్గానికి వెళ్తారో తెలీదు. ఉన్నది ఒక్కటే జీవితం. దయచేసి ఎవరైనా సరే, ఈరోజు కష్టంగా ఉందా, రేపు కష్టంగా ఉందా, తర్వాత రోజు తర్వాత రోజు బాగుంటుంది అనే ఆశతో బ్రతుకుదాం. అంతేగాని మనకి ప్రాబ్లం వచ్చిందని మన ఇంట్లో వాళ్ళని ఏదో చేసి అలా వద్దు. వాళ్ళకి ఎన్నో ఆశలు ఉంటాయి, ఉన్నది ఒక్కటే జీవితం కదా. ఈ ఉన్న ఒక్క జీవితానికి ఎలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి అని ఈ రోజుల్లో చిన్న పిల్లలతో సహా అలాగే ఎలా ఉండాలి లైఫ్ అనేది ఊహించుకుంటున్నారు కదా. మీకు ప్రాబ్లం ఉంటే సాల్వ్ ఎలా చేసుకోవాలనేది చూడండి. అంతేగాని మేము చచ్చిపోదాం, మా ఫ్యామిలీకి విషం ఇచ్చి చంపేస్తే అందరూ హ్యాపీగా ఉంటారు, ఇట్లాంటి ఆలోచనలు వద్దు. ఎలా బయటపడాలో చూడండి ప్లీజ్. తప్పేమైనా ఉంటే క్షమించండి.